దేవుడు తన యొక్క special revelation through his word, లేఖనాల ద్వారా దేవుని ప్రత్యక్షతను మనం చూస్తాం. మీరు పరిశుద్ధ గ్రంథాన్ని జాగ్రత్తగా పఠిస్తే ప్రతి గ్రంథంలో కూడా దేవుని యొక్క ప్రత్యక్షతలు మనకు అనుగ్రహించబడుతున్నాయి. దేవుని స్వభావము, ఆయన శక్తి, ఆయన బలము, ఆయన ఉద్దేశము, మానవుని పట్ల ఆయనకున్న సంకల్పము ఏవైతే ఉన్నాయో లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. చదువుతున్నారు లేఖనాన్ని మీరు? కొంతమంది ఏదో అలవాటుగా చదివేయాలనుకుంటారు, ఎవరినో సంతోషపరచడానికి చదవాలనుకుంటారు. కానీ దేవా, నీ ప్రత్యక్షతను గమనించడానికి, నీ ప్రత్యక్షతలో నేను ఆనందించడానికి నేను లేఖనాలు చదువుతున్నానని చెప్పి ఎప్పుడైనా దేవుని గ్రంథాన్ని తెరిచావా? చదివావా దేవుని వాక్యాన్ని పట్టుదలగా, ఆసక్తిగా? నేను అలాగే చదువుతాను బైబిల్ని ఎప్పుడు కూడా. దేవా, నీ ప్రత్యక్షత నాకు అనుగ్రహించబడ్డాలి, నీ ఔన్నత్యం ఇంకా ఇంకా ఎక్కువగా నేను తెలుసుకోవాలి ప్రభు అని. అందును బట్టి ఎన్నిసార్లు నేను బైబిల్ చదివినా ఒక నూతనత్వాన్ని బైబిల్లో ప్రతిసారి నేను చూస్తాను. కారణం అంటే దేవుని యొక్క ప్రత్యక్షతలు చాలా గొప్పవి. ఆశ్రయముగా నీకు నాకు ఆశ్రయ దుర్గముగా ఆయన ఉన్నాడు. ఆయన ఆశ్రయముగా ఉండి మనల్ని భద్రపరుస్తున్నాడు, కాపాడుతున్నాడు. శ్రమ లోయలో నీవు ఉన్నావా? ఒక తుఫానులో చిక్కుకుపోయినప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయో బహుశా నీ ఆధ్యాత్మిక జీవితంలో కూడా అలాంటి అనుభవాలు ఉన్నాయా? ఒక తీవ్రమైన రోగము నిన్ను బాధిస్తుందా? ఒక భయంకరమైన శోధన నిన్ను వెంటాడుతుందా? నీ ఆధ్యాత్మిక జీవితాన్ని క్రష్ చేసేస్తుందా? ఏ విధమైన పరిస్థితుల్లో ఈరోజు నీవు ఉన్నావు? దేవుని ప్రత్యక్షతను అపేక్షించు. ఆయన ఆశ్రయముగా నీకు ప్రత్యక్షం అవుతున్నాడు. ఆయనే నీ ఆశ్రయం, ఆయనే నీ ఆధారం. లేఖనాలు సెలవిస్తున్నాయి, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలమున ఆయన నమ్ముకొనదగిన సహాయకుడని. నీకు ఆపద వచ్చినప్పుడు దేవుడు నీకు సహాయకర్తగా ఉన్నాడని లేఖనాలు సెలవిస్తున్నాయి. మనకన్నీ బాగున్నప్పుడు అందరూ మన చుట్టూ ఉంటారు, అది పెద్ద విశేషమేం కాదు. ఏదైనా శ్రమ వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు కదా నీ చుట్టూ ఎవరు ఉంటారనేది నిజంగా తెలిసేది. నిన్ను ప్రేమించే వాళ్ళు ఎవరో అప్పుడే బయటపడుతుంది. దేవుడు నిన్ను ప్రేమించు దేవుడు నీ శ్రమలో, నీ కష్టంలో. యేసుప్రభు వారి లోకంలో ఉన్నప్పుడు ఆయన జీవితాన్ని మనం పరిశీలన చేస్తే ఎక్కడ శ్రమ ఉందో, ఎక్కడ రోగం ఉందో, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో, మనుషులు ఎక్కడ నలిగిపోతున్నారో, కాపరలేని గొర్రెల వలె ఎలా చెదిరిపోతున్నారో ప్రభువు చూసి వారి మీద కనికరపడి ఆయన చేయాల్సిన పనులను ఆయన చేశారని లేఖనాలు ధృవీకరించాయి. విందులు వినోదాల్లో యేసు ప్రభు సమయాన్ని గడపలేదు. ఆయన దృష్టి ఎప్పుడూ కూడా ఎక్కడ ఇబ్బంది ఉందో, ఎక్కడ బలహీనత ఉందో, ఎక్కడ దయ్యపు శక్తుల ప్రాబల్యం ఉందో అక్కడ యేసు ప్రభు వారు తన అద్భుతాలు చేసి అనేక మందిని విడుదల చేశారు. ఆయన ఆపద కాలంలోనే తన యొక్క సహాయాన్ని అనేక మందికి ఆయన ప్రత్యక్షపరిచారు. ఈరోజు నేను మనసారా కోరుకుంటున్నాను, దేవుని ప్రత్యక్షత నీకు అనుగ్రహించబడాలి. నీవు ఆయన సంపూర్ణంగా వ్యక్తిగతంగా అనుభవించగలిగితే, ఆయన ప్రేమను తెలుసుకోగలిగితే అంతకన్నా ఆధిక్యత మరొకటి లేదు. దేవుడు ఆశ్రయముగా మీ జీవితాల్లో ప్రత్యక్షపరచబడును గాక. ఆమేన్.